ఈ రోజు నేను నా ఫ్రెండ్ కలిసి సూర్యాపేట జిల్లా అరవపల్లిలో ఉన్న హజ్రత్ సయ్యద్ ఖాజా నసీరుద్దీన్ బాబా దర్గాకైతే వెళ్తున్నాము. ఆ దర్గా యొక్క ప్రత్యేకత ఏంటి, అది ఎప్పుడు వెలుగులోకి వచ్చింది, ఉర్సు టైంలో దర్గాకి గంధం పోలీస్ స్టేషన్ నుంచి రావడానికి కారణం ఏంటో, అలాగే దీని చరిత్ర ఏంటి అనేది దీని గురించి మొత్తం మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. దీని గురించి మీకు మొత్తం తెలవాలి అనుకుంటే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే నా ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి నా ఛానల్ ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ దర్గా అయితే పూర్తిగా రాతితో నిర్మించబడింది. మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్న ఈ దర్గా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అయితే వెలుగులోకి వచ్చింది. అసలు ఈ దర్గా ఇక్కడ ఎలా వెలిసిందంటే ఏడు వందల సంవత్సరాల క్రితం అరబ్ దేశం నుంచి ఈ హజరత్ సయ్యద్ ఖాజా నసీరుద్దీన్ బాబా మత ప్రచార నిమిత్తం ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఆ మత ప్రచార నిమిత్తంలో ఇక్కడ ఒక మసీద్ కూడా కట్టడం అయితే జరిగింది. ఆ తర్వాత ఆయన మరణాంతరం బాబా గారిని ఇక్కడే సమాధి చేయడం అయితే జరిగింది. ఇది ముస్లిం సంప్రదాయానికి సంబంధించిన దర్గా అయినప్పటికీ ఈ దర్గా చుట్టుపక్కల ఎక్కువగా హిందువుల భూములే ఉండడంతో ఎక్కువగా ఇక్కడికి హిందువులే అయితే వస్తుంటారు. పచ్చని పంట పొలాల మధ్యలో ఉన్న ఈ దర్గాను మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందని చెప్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఉర్సు టైంలో గంధం పోలీస్ స్టేషన్ నుంచి రావడానికి కారణం ఏంటంటే అప్పట్లో హమీద్ అనే ఒక వ్యక్తి ఇక్కడే అరవపల్లి పోలీస్ స్టేషన్ లో హెడ్ కానిస్టేబుల్ గా అయితే పనిచేసేవాడు. అయితే ఒక రోజు బాబా అతని కలలోకి వచ్చి ఇక్కడ నాకు కొంచెం మంచి చేయి, నీకు కూడా మంచి చేపిస్తా అని చెప్పడంతో అప్పటి నుంచే అంటే సుమారుగా నలభై సంవత్సరాల నుంచి ఎక్కువగా వెలుగులోకి అయితే వచ్చింది. అదే క్రమంగా పోలీసులు కూడా సహకరించడంతో ప్రతిసారి గంధం పోలీస్ స్టేషన్ నుంచే రావడం అయితే జరుగుతుంది. ఇక ఇక్కడ ప్రతి మదార్ నెల మాసం ఆఖరి శుక్రవారం రోజున ఉర్సు ఉత్సవం ఘనంగా అయితే జరుగుతుంది. అంటే ఇంగ్లీష్ భాషలో జనవరి ఫిబ్రవరి, ఉర్దూ భాషలో మదార్ నెల అని పిలుస్తుంటారు. ఇక ఉర్సు అయిపోయిన మరుసటి రోజే దీపారాధన కూడా ఉంటుంది. ఈ ఉర్సు ఉత్సవానికి దూరం నుంచి కానీ చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళు కానీ సుమారుగా లక్ష మంది పైగే జనాభా అయితే వస్తుంటారు. మరో విశిష్టత ఏంటంటే ఈ దర్గా సమీపంలో నాలుగు ఫీట్ల వెడల్పు నూట యాభై అడుగుల లోతుతో చెలిమి బావి కూడా ఉంది. ఈ బావిలో నీళ్లు తాగితే సర్వ రోగాలు పోతాయని నమ్ముతూ ఉంటారు. ఈ నీళ్లతో స్నానం చేసి దర్గా దగ్గర నిద్రిస్తే వాళ్ళు అనుకున్న కోరికలు తీరుతాయనేది కూడా ఒక నమ్మకం. అందుకే ప్రతి శుక్రవారం రోజున పెద్ద ఎత్తున జనాలు ఈ ఆటలతో వచ్చి ఈ పచ్చని వాతావరణంలో ఇక్కడే వంటలు చేసుకొని ఇక్కడే తిని ఈ దర్గా దగ్గరే అయితే నిద్రించి వెళ్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కానిస్టేబుల్ గా హమీద్ అనే వ్యక్తి చొరవతో అడవి మధ్యలో చెట్లతో కూరుకున్న దర్గాను అపురూపంగా తీర్చిదిద్దడం అయితే జరిగింది. మెయిన్ రోడ్ నుంచి దర్గాకు వచ్చే దారి మొత్తం గుంతలమయంగా అయితే మారిపోయింది. అయినా కూడా ఇప్పటికీ ఈ దర్గాకు చాలా మంది అయితే వస్తుంటారు. ఈ కనిపిస్తున్న గుట్ట పైన మధ్యలో ఒక కోనేరు కూడా ఉందని చెప్తూ ఉంటారు.